జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 997వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు క్షేమకారిణి. ఓం క్షేమకారిణ్యై నమః. అర్థమవుతూనే ఉంది క్షేమం. అసలు ఒక జనరేషన్ ముందు అంటే మా చిన్నప్పుడు కూడా మా అమ్మగారు వాళ్ళు, నాయనమ్మ వాళ్ళు అందరూ కూడా ఉత్తరాలు రాసుకున్నప్పుడు మొట్టమొదట క్షేమం అని పెట్టి పక్కన రెండు గీతలు, ముందు రెండు గీతలు, వెనక రెండు గీతలు అలా ప్రారంభించేవాళ్ళు ఉత్తరం. కార్డు కానీ ఇన్లాండ్ కవర్ అనేవాళ్ళు, బ్లూ కలర్లో ఉండేది అది కానీ ఏదైనా సరే క్షేమం అని ఒక పద్ధతి. లేదా ఉభయ కుశలోపరి, కుశలం అంటే కూడా క్షేమమే కదా, ఇద్దరు కూడా అటు ఇటు రెండు వైపులా కూడా క్షేమమే అని మొదలుపెట్టి ఆ తర్వాత నామంలో కాదు, సారీ నామం కాదు, మ్యాటర్లోకి వెళ్ళేవాళ్ళు అనమాట. మిగతా ముచ్చట్లు పలకరింపులు అవన్నీ. అసలు ఒక ముందు పారాగ్రాఫ్ అంతా కూడా వారిని అడిగినట్టు చెప్పు, వీరు అడిగినట్టు చెప్పు, ఇలా అన్నీ కూడా ఆ పలకరింపులు ఉండేవి. అసలు ఎంత మారిపోయిందో కదా. మనకి శ్రీమద్ భగవద్గీతలో కూడా చాలా ముఖ్యమైనటువంటి శ్లోకం, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామి అహం. ఇతరమైనటువంటి బాధలు, ఆలోచనలు అన్నీ మానేసి నన్ను ఆలోచిస్తూ, నన్నే ధ్యానిస్తూ, ఎప్పుడైతే నన్ను నిరంతరం కూడా నా ధ్యానాన్ని నిత్యము ఉపాసించేటటువంటి వారు ఉంటారో వాళ్ళ యొక్క యోగము, క్షేమము, ఆ బాధ్యతలన్నీ కూడా నేనే వహిస్తాను అని. అంటే ఆరాధకులైనటువంటి భక్తులకు క్షేమాన్ని కలిగించేటటువంటి జగదీశ్వరి. కుశలం క్షేమమస్త్రియాం అని అమరకోశం. అలాగే క్షిణోత్య శుభమితి క్షేమం, ఆ శుభము యొక్క అశుభము యొక్క నాశనమే క్షేమము. ఎటువంటి అశుభములు లేకుండా ఉండడమే క్షేమము. క్షిణోత్య అశుభమితి క్షేమం అన్నమాట. ఇది చెప్తుందన్నమాట ఈ నామం. సో ఏంటి, ఏవేవి చెడులు ఉన్నాయో వాటి అన్నింటినీ తొలగించుకోవటమే క్షేమం అన్నమాట కదా. మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఎలాగైనా క్షేమకారిణి అమ్మ. అలాంటి అమ్మని ఇంక ఇంతకంటే ఏం కావాలండి మనకి జీవితంలో? చెడులు పోవాలి, మంచులు అవే కలుగుతూనే ఉంటాయి. మంచి ఎటువంటి చెడులున్నా పోవాలన్నమాట. ఆరోగ్యరీత్యా కావచ్చు, ఆర్థిక రీత్యా కావచ్చు, సంబంధాల రీత్యా కావచ్చు, ధనము విషయంలో కావచ్చు, ఇలా అన్ని రకాలుగా అనమాట. అమ్మా మాకు అటువంటి అలాగా అన్నింటిని అనుగ్రహించు తల్లి అని ప్రార్థిద్దాం. 11 సార్లు నామాన్ని పలుకుదాం.
ఓం క్షేమకారిణ్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
మైసూర్లో గణేష్ బీడి మేనేజింగ్ పార్ట్నర్ అన్నమాట. వారి ఇంట్లో కార్యక్రమం శ్రీ గురు పాదుక, మా గురుగారు శ్రీ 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 సుధీంద్ర తీర్థ స్వామీజీ వారి పాదుక ఇప్పుడే చేరుకున్నది. చాలా మంచి ఇల్లు, శ్రద్ధాభక్తి వారికి చాలా. కాబట్టి ప్రతి మనిషిలో ఉండాల్సింది ఆ శ్రద్ధాభక్తి అన్నమాట. ఈరోజు మా గురుగారు శతాబ్ది ఉత్సవ సందర్భంగా వారి ఇంటికి రావడం జరిగింది. మా గురుగారు అన్నమాట శ్రీ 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 సుధీంద్ర తీర్థ స్వామి వారి పాదుకలు భారతదేశమంతా పర్యటన చేస్తున్న ఈ కార్యక్రమం మంచి భజన కార్యక్రమంతో పాటు భోజన కార్యక్రమం కూడా ఉంటుంది.